dharmasandhehalu కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. గురుదేవా, ఆలయం తలుపులు మూసిన తరువాత దర్శనం చేసుకుంటే ఫలితం ఉంటుందా? దయచేసి తెలియచేయగలరు.
ఆలయం తలుపులు తీసి ఉన్నప్పుడు చేసుకునే దర్శనం నూటికి నూరు పాళ్ళు ఫలితం ఇస్తుంది. ఆలయం మూసేసినా భగవంతుడు ఎక్కడికి వెళ్ళడు, కానీ ఆయన శక్తిని కొంత ఉపసంహరించుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఒకటే, ఇప్పుడు నేను నిద్రపోతున్నప్పుడు మా ఇంటికి వస్తే మా ఆవిడ కాస్త కాఫీ ఇచ్చి పంపుతుంది కాబట్టి ఏదో వచ్చినందుకు దర్శనం చేసుకున్నట్టు అవుతుంది, కానీ నాతో మాట్లాడే ఫలితం రాదుగా. కాబట్టి ఒక వ్యక్తి మెలకువగా ఉన్నప్పుడు అతనితో మాట్లాడి వెడితే ఉన్న ఆనందం వేరు, ఆ ఇంటికి మాత్రమే వెళ్ళి వెనక్కి వెళ్ళడం వచ్చే ఫలితం వేరు. కాబట్టి ఎప్పుడూ కూడా ఆలయాలు తెరిచి ఉన్నప్పుడు ఆ ఆలయంలో ఉన్న స్వామివారినో లేక అమ్మవారినో దర్శించుకుంటే సంపూర్ణ ఫలితం వస్తుంది. కాకపోతే వ్యక్తులకి ఆలయాలకు తేడా ఉంది. ఉదాహరణకి నాబోటి వాడు ఇంట్లో నిద్రపోతున్నప్పుడు ఆ ఇంటికి వచ్చిన వాడు నాతో మాట్లాడకుండా పెడితే వాడికి పని అవ్వకపోవచ్చు. కానీ అదే దేవుడి ఆలయంలో అలా కాదు. నూటికి నూరు పాళ్ళు ఫలితం రాకపోయినా సగం ఫలితం అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫలితం మాత్రం చుట్టూ ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకోవడం వల్ల వస్తుంది. భగవంతుడి ఆలయానికి శక్తి ఉంటుంది. ఆయన ఆలయం తెరిచి ఉన్నా తెరిచి లేకపోయినా కూడా ఎంతో కొంత ఫలితం ఇస్తాడు. కాకపోతే వంద రూపాయలు రావాల్సిన చోట యాభై రూపాయలే వస్తుంది, అంతే తప్ప మొత్తం మీద దర్శనానికి తగిన ఫలితం ఎంతో కొంత మాత్రం ఆయన ఇస్తాడు. ఎందుకంటే ఆయన పరమాత్మ కనుక ఆయన తలుపు మూసినా అందులో నుంచి కూడా చూచి మనల్ని అనుగ్రహించగలడు కనుక. అయినప్పటికీ ధర్మశాస్త్ర నియమం ప్రకారంగా గుడి తలుపులు తెరిచి ఉన్నప్పుడే అప్పుడు దర్శనం చేసుకుని చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఎప్పుడో గుళ్ళు మూసేశాక అర్ధరాత్రి వెళ్ళి బాబు బయట నుంచో దండం పెడుతున్నాను అంటున్నామంటే మనకి సంపూర్ణమైన భక్తి విశ్వాసాలు లేవని అర్థం. అత్యావశ్యక స్థితులను ఉంటాయి. ఏదో ఒక్కొక్క వ్యక్తి పొరపాటున ఒక గుడికి వెళ్ళాడు తీర్థయాత్రకి, అది గుడి మూసేసింది, అప్పుడు మనం ఏం చేయలేము. అప్పుడు మాత్రం మనం బయట నుంచి తిరిగినా ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు బ్రహ్మశ్రీ vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.